తల్లి ఇటు నుంచి రావట్లే. జై పెద్దమ్మ తల్లి. ఈరోజు వరంగల్ జిల్లా విస్తృత సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి రాష్ట్ర అధ్యక్షులు బండ ప్రకాష్ రాజ్ గారికి మరియు అశోక్ అన్న గారికి, అలాగే వరంగల్ జిల్లాలో మొట్టమొదటి ఎలక్షన్ మొట్టమొదటి సమావేశాన్ని మన దుగ్గొండి మండలంలోనే నిర్వహించడం జరిగినది. దానికి ప్రత్యేకంగా మన జిల్లా అధ్యక్షులు పొన్న మల్లన్న గారికి మరియు పల్లె రమేష్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ సమావేశం ఏందనగా ముఖ్యంగా ఒకటి ముదిరాజుల ఐక్యత, రెండోది స్థానిక సంస్థలలో మనం ఏ విధంగా పనిచేయాలి, కమిటీలు, జిల్లా కమిటీలు, రాష్ట్ర కమిటీలు ఏర్పాటు చేయడం కొరకు ఒక్కొక్క విలేజ్ నుంచి మినిమం ముఖ్య నాయకులు మాత్రమే పిలిచి ఈ రోజు మనము సమావేశం నిర్వహించడం జరిగినది. చాలా మంది కొంతమంది నన్ను పిలవలేదనో లేకపోతే వేరే వేరే అనుకున్నా కూడా మీరు విలేజ్కి వెళ్ళాక చెప్పండి బాబు, ఇది ముఖ్య నాయకుల సమావేశం. ఎలక్షన్ కంటే ముందు రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో మన కుల నాయకులు ఊరూరా ప్రచారం చేయడం జరుగుతుంది, ఊరూరా కమిటీలు వేయడం జరుగుతుందని ఎవరు కూడా బాధపడకుండా, ఎవరు కూడా ఫీల్ కాకుండా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రతి గ్రామానికి మెసేజ్ ఇవ్వండి. ముఖ్యంగా అన్న ఇంతసేపు చాలా వరకు పెద్దలందరూ మాట్లాడడం జరిగినది. ఫస్ట్ వన్ వచ్చేసి మనము ఐక్యత. గత కొన్ని సంవత్సరాల నుండి కూడా వేదిక పైనటువంటి కష్టపడుతూనే ఉన్నారు నిరంతరం పెద్దలందరూ కూడా. ఇంకా కొంచెం కష్టపడితే మనము రాబోయే రోజులలో మన ముద్ర సత్తా ఏంటిదో మనం నిరూపించుకోవచ్చు. స్థానిక సంస్థలు, స్థానిక సంస్థలలో పెద్దలు చెప్పినట్టుగా మన కులం నుంచే మనకు పోటీ పెడుతుంటాడు. పైన ఉన్న మండల లీడరో లేకపోతే ఎమ్మెల్యేనో ఎవరో ఒకరు అపోజిట్ మనకే పెట్టి మనల్ని ఓడియాలని చూస్తుంటారు. దయచేసి మన సంఘంలో ఎన్ని వర్గాలు ఉన్నా, సొంత పదవులు ఏమన్నా, వాళ్ళ వాళ్ళ శత్రువు అయినా సరే మన కులపోడు నిలబడ్డప్పుడు వార్డు మెంబర్ నుంచి మొదలుకుంటే జెడ్పీటీసీ వరకు, ఎమ్మెల్యే వరకు మన కులంలో ఎవరైనా సరే, అరే మావాడు ఉన్నాడా భయ్, మా ఊరికి నేను ఎదురు నిలబడను అని చెప్పి మనకు మనమే కూర్చొని నిర్ణయించుకొని డ్రాప్ అయి మన కులాన్ని ఎవరు చీపురు పుల్ల పుల్ల పెట్టలో కూడా గెలిపించుకుని వస్తామని సవాల్ చేసి మన కుల నాయకుడిని మనమే గెలిపించుకోవాలి. ఆ విధంగా మనం కష్టపడాలి. స్థానిక ఎలక్షన్లో మినిమం మండలం నుంచి ఐదు నుంచి పది వరకు అవకాశం వస్తే సర్పంచ్లు గెలిపించుకోవాలి, ఒక నాలుగు ఐదు ఎంపీటీసీలు గెలిపించుకోవాలి, నియోజకవర్గ స్థాయిలో మినిమం కనీసం రెండు జడ్పీటీసీలన్నా గెలిపించుకోవాలి. ఈ విధంగా ప్రతి గ్రామాన, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో మన ముదిరాజులందరూ ఒకటే తాటి మీద నిలబడి ఐక్యంగా నిలబడితే మనకి ఎవడు ఎదిరించేవాడు ఉండడు. ఆ విధంగా పోరాడి మన సీట్లను మనమే రిజర్వేషన్ వచ్చినప్పుడు మనోడికి మనమే సపోర్ట్ చేస్తే ధైర్యంగా నిలబడతాడు. మనం సపోర్ట్ చేయడం వల్ల మన దగ్గర ఆర్థికంగా ఉన్న అంగబలం ఉన్న సురేష్ అడిగేస్తున్నాడు, పలానా రవి అడిగేస్తున్నారు, అలాంటి వద్దు. ఈ గతము కథ ఇక్కడ నుంచి వెళ్ళి పకడ్బందీగా ప్లాన్ చేసుకొని ఇలాంటి సమావేశాలు పెద్దలు నిర్ణయిస్తూనే ఉంటారు. మీటింగులో పెట్టుకుందాము, స్థానిక సత్తాలలో మన సత్తా ఏందో నిరూపించడం. అలాగే గత పదిహేనుల కింద, పదిహేను సంవత్సరాల కింద మండల కమిటీలు, గ్రామ కమిటీలు, జిల్లా కమిటీలు ఉండే అన్నగారు జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు కూడా ఈ మధ్యకాలంలో కమిటీలు వేయడానికి నిర్ణయిస్తున్నారు. కొత్త కమిటీలు కూడా నిర్ణయించండి అన్న, కొత్త వాళ్ళకు కూడా కొంచెం అవకాశం ఇవ్వాలి నేను తెలియజేయడం జరుగుతున్నది. దయచేసి చాలా ఉంది అని అవకాశం చాలా మంది పెద్దలు ఉన్నారు కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అన్నగారు.